ఇవి గోడలకి టైల్స్ వేసేటప్పుడు ట్రప్పులు అయితే వాడినారనా టైల్స్ వాళ్ళు. మేము నిన్న అయితే పనికైతే రాలేదు. అసలు కడగని కానీ కడగలేదన్న. చూపిస్తాను చూడండి. ఇదిగో మొత్తం వాళ్ళ ఇష్టానుసారం అయితే పారేసిపోయినారన్న. ఇదంతా మా సామాను కూడా ఎట్లా అంటే అట్లా పారేసిపోయినారు. నేను వచ్చి మొత్తం అయితే ఇప్పుడైతే ఎగబెట్టినాను. ఇది వచ్చేసి వాళ్ళ సామాను నీట్గా అయితే బాగా పెట్టేసి అయితే పోయినారు. ఇంకా మిగతా అయితే అస్సలు పట్టించుకోలేదు. ఇక్కడైతే మా సామాను పెట్టినా నేను. పైపులు ట్యాపీలు అన్నీ చెల్లా చెదురు పారేసిపోయినారు. మళ్ళీ నీట్గా పెట్టుకున్నా.
ఆయన ఇక్కడైతే టైల్స్ అయితే వేసినారు. మేమైతే నిన్నైతే పనికి రాలేదు. వాళ్ళైతే మా సామాను సీతాఫలం ఎట్టంటే అట్ట పారేసిపోయినారు. ఒకసారి చూపిస్తాను చూడండి.
మీరు పనిచేసే దగ్గర కూడా టైల్స్ వాళ్ళు ఇట్లా చేస్తారు, ఒక కామెంట్ చేయండి. ఇంకా చూపిస్తాను చూడండి అన్న. ఇది ఇదిగో లెవెల్ 2 మాదే, ఇక్కడే వదిలేసి అయితే పోయినారు. మళ్ళీ దీన్ని నీట్గా ఎగబెట్టాల. ఇది కూడా మేము వాడిన గోళమే అన్న. అగో వాళ్ళు ఎట్లా చేసినారు అదిగో. ఇప్పుడు మేము వాడినవి చూపిస్తాను. ఇవి వచ్చేసి మేము డైలీ వాడి ఇంత నీట్గా అయితే కడిగి పెట్టేటోళ్ళమన్నా. వాళ్ళైతే వచ్చి ఇట్లా చేసేసినారు అదిగో. ఇవి కూడా మా ట్యాపీలే అన్న. అగో మొత్తం వండు వండు అయిపోయినాయి, కడగల.